తేజ తండా ఒకటి, రేఖ తండా ఒకటి, జాల తండా ఒకటి, మళ్ళీ ఈ పక్కన జాటో తండా.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
ఇట్లా నడుచుకుంటారు బాబు, ఇట్లా రండి. ఇట్లా దండం పెట్టండి. ఒక్కలే ఒక్కలే.
ఏమన్నా ప్రాబ్లం ఇవి ఉంటే చేపిస్తాము. వాటర్ వాటర్ ప్రాబ్లం ఉంది, రోడ్ ప్రాబ్లం ఉంది, లైట్స్ ప్రాబ్లం ఉన్నాయి, వెనకబడి ఉంది, వెనకబడి ఉంది ఊరు బాగా. ఉమ్, అది చేద్దామని చూస్తున్నాం. గుడి అట్లాంటివి చేద్దామని చూస్తున్నాం. అంతకుముందు ఇచ్చిన బడికి, అది గుడికి ఇచ్చినాము, పారి కూడా గుట్టించి కట్టించినాము, ల్యాండ్ ఇచ్చినాము.
బడికి గుడికి.
బడికి గుడికి ల్యాండ్ ఇచ్చినాము. దుర్గమ్మ టెంపుల్.
గవర్నమెంట్ పాఠశాల కూడా చుట్టూ పారి కట్టించారు.
గవర్నమెంట్ స్కూల్కి పారి కూడా కట్టించినాము.
వాళ్ళ సంపాదనలో ఫిఫ్టీ పర్సెంట్
సర్పంచ్గా పోటీ చేస్తే ఇంకా బాగా చేయగలుగుతాను, ఇంకా బాగా చేయగలుగుతా అనేసి సర్పంచ్గా పోటీ చేస్తున్నాను.
అంటే ఊరిని అభివృద్ధి చేయడం. చెప్పండి.
ఊరిని అభివృద్ధి చేద్దామని చూస్తున్నాం.
ఏం చేయాలి జనాలు?
ఓటేసి, వాళ్ళు ఓటేసి గెలిపిస్తే ఊరిని ఇంకా అభివృద్ధి చేద్దామని అనుకుంటున్నాను.
ఏ గుర్తు మీది?
కత్తెర గుర్తు.
చేతులు రెండు చూడండి.
కత్తెర గుర్తు. ప్రజలందరూ నన్ను ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. తండకి అభివృద్ధి చేద్దామని చూస్తున్నాను. రోడ్లు వేపిస్తా, బోర్లు వేపిస్తా, గుట్ట ఏ- గుడి కట్టిస్తా, ఇంకా బాగా చేయగలనని చూ- అనుకుంటున్నాను.
సోమ్లతండ మండలం నూతనకల్ జిల్లా నల్లగొండ సూర్యాపేట వచ్చేసి గుగులోత్ రజిత గారి కత్తెర గుర్తు మీద భారీ మెజార్టీతో గెలిపించి, అండగా ఉండి గెలిపించి మా తండకు ప- గ్రామ పంచాయతీకి మొత్తం సస్యశ్యామలంగా చేయాలని మేమందరం కోరుకుంటున్నాం. గతంలో ఏ సర్పంచులు వచ్చినా ఏది ఏం చేసినా మా జాల్తండకు మా తాతల నుంచే సర్పంచ్ లేదు కాబట్టి ఈరోజు మా జాల్తండకు సర్పంచ్ కావాలని పోరాడితో కత్తెర గుర్తుతో ఓటు గెలిపించి అధిక మెజార్టీతోటి గెలిపించి గతంలో మా పెదనాయన బడికి జాగి ఇచ్చిండు. తర్వాత వాళ్ళ కొడుకు కనకదుర్గమ్మ గుడికి జాగిచ్చిండు. వాళ్ళ కొడుకు మళ్ళా తర్వాత పాఠశాల చుట్టూ పారి కూడా కట్టించిండు. బస్ స్టాండ్కి జాగ ఇచ్చిండ్రు. ప్రతి ఒక్క అభివృద్ధి చేసి ప్రతి ఒక్క ఇంకా అభివృద్ధి చేయాలని మా రజిత మేడం గారు ఇంకా అభివృద్ధి ఎక్కువ చేయాలని మేము కోరుకుంటూ ఇండిపెండెంట్గా క్యాండిడేట్గా నిలబెట్టుకొని అధిక మెజార్టీతో కత్తెర గుర్తు మీద ఓటేసి గెలిపించుకోవాలని అందరం సై అనుకుంటున్నాం. మాకు జాల్తండకు మా తాతల కాంచి సర్పంచ్ పదవి రాలేదు కాబట్టి అధిక మెజార్టీతో గెలిపియాలని అందరం కోరుకొని ఇండిపెండెంట్గా క్యాండిడేట్ని గెలిపించుకొని సర్పంచ్గా చేయాలని కోరుకుంటున్నాం.
Okay okay.
సోమలతండ ప్రజలందరికీ చేయు మనవి. గతంలో వాళ్ళ తాత చేసిర్రు, గతంలో వాళ్ళ కొడుకులు చేసిర్రు, కోడలు చేసిర్రు, వాళ్ళ మనోళ్ళు ముని మనోళ్ళ దాకా వాళ్ళకే పదవి ఇచ్చినాం, చూపించినాం. దాదాపు యాభై సంవత్సరాల దాకా చూసినాం. చూసిన తర్వాత కదా గతంలో ఎట్లుందో అట్ట కుంటపడింది. ఎవరికి ఏం చేసినా పాపాలు ఏం లేవు. ఆ శంకర్ కానీ గత సిపిఎం పార్టీ నుంచి చేసినా కూడా వాళ్ళ కుటుంబం మన జనాలకి చేసేది ఏం లేదు, టోటల్గా శూన్యం. జన బలంతో మాకు సేవ చేసే క్యాండిడేట్ కావాలి. ప్రజలకు ముందుండి ఏ ఆపద సాపద వచ్చినా ఏ డోనేట్ ఏం చేసినా కూడా బీద వాళ్ళకు సాయం చేసే వ్యక్తి కావాలి. కాబట్టి మేము బరాబర్గా మా రజిత రజిత మేడం అని కత్తెర గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీ వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని ప్రజలకు సేవ చేయాలని మేము మా ప్రజలందరూ కోరుకొని తీసుకొచ్చిన బాధ్యత మాదే, మా జనాలదే. బరాబర్గా గెలిచి ప్రజలకు సేవ చేయడానికి కూడా ప్రజల అందుబాటులో ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి స్థానికంగా కూడా ఉండాలనే ఆలోచనతోటి గత సంవత్సరంలో కూడా స్థిరంగా ఈడ ఇల్లు కూడా కట్టించారు. గతంలో కూడా బీద వాళ్ళు సచ్చినా ఏం చేసినా దానం ఖర్చు లేకున్నా కూడా సాయం సాయం చేసిర్రు కూడా. వాళ్ళని హాస్పిటల్లో కూడా ఉన్నారు నాయన ఇది ఈ రకంగా ఉన్నారంటే ఆర్థికంగా కూడా మా మేడం వాళ్ళ తరపున కూడా సాయం చేసిన గతాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మా మేడంను గెలిపించుకుంటాం. ఇంకా ఇంకా అభివృద్ధి కూడా ముందు నడిపించుకుంటాం. అదే మా ప్రజల అండదండ ఉందని మాకు నమ్మకం ఉంది. బరాబర్గా మేము గెలుస్తాం, ప్రజలు మాకు గెలిపిస్తారని అందరికీ మనవి చేస్తున్నాం.